J P nine news కి స్వాగతం. ప్రేమ పెళ్లి పేరుతో హీరో రాజ్ తరుణ్ తనను మోసం చేశాడని లావణ్య అనే అమ్మాయి పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన సంగతి తెలిసిందే. ఈ విషయంలో రాజ్ తరుణ్ రోజు రోజుకి ఇరుక్కున్నట్లుగా కనిపిస్తున్నాడు. లావణ్య చాలా చాకచక్యంగా సాక్ష్యాలను పోలీసులకు అందచేయడం చూస్తుంటే రాజ్ తరుణ్ చుట్టూ పవర్ఫుల్ ట్రాప్ బిల్డప్ అవుతున్నట్లుగా అర్థమవుతుంది. మొదట్లో తనను రహస్యంగా పెళ్లి చేసుకున్న లావణ్య పెళ్లైన పదకొండేళ్ల తర్వాత ప్రస్తుతం అతను పరారీలో ఉన్నాడని పోలీసులకు ఫిర్యాదు చేసి మరియు ఆపై మాల్వి మల్హోత్రా పేరును బయటపెట్టింది. ఈ హీరోయిన్ తో రాజ్ తరుణ్ ఎఫ్ఐఆర్ నడుపుతున్నాడని, అందుకే ఆమెను నిర్లక్ష్యం చేస్తున్నాడని మరొక బాబు పిలిచారు. అంతేకాదు, రాజ్ తరుణ్ కు చాలా మంది హీరోయిన్స్ తో ఎఫ్ఐఆర్లు ఉన్నాయని కొందరి పేర్లు బహిరంగంగానే చెప్పుకున్నారు. ఇప్పుడు అబార్షన్ అంశం తెరపైకి వచ్చింది. రాజ్ తరుణ్ తనకు రెండు సార్లు అబార్షన్ చేశాడని ఆమె పోలీసులకు ఆధారాలు అందించింది. తరుణ్ తో కలిసి పలు సందర్భాల్లో విదేశాలకు వెళ్లినట్లుగా కూడా పోలీసులకు ఆధారాలు ఇచ్చింది. కళ్యాణ్ దిలీప్ సుంకర ఈ కేసును హ్యాండిల్ చేయడంతో ఈ అంశం మరింత తెరపైకి వచ్చింది. కోర్టుకు వెళ్తే తుపాకీతో పట్టుకోవాల్సి వస్తుందని పెద్ద మనుషులతో కూర్చుని మాట్లాడాలని రాజ్ తరుణ్ కు దిలీప్ సుంకర గట్టిగా సలహా ఇస్తున్నారు. అంతేకాదు, లావణ్య రాజ్ తరుణ్ పెళ్లి చేసుకున్నారని రాజ్ తరుణ్ నిందితుడిగా కోర్టుకు హాజరైతే రాజ్ తరుణ్ అలాగే లావణ్యాలను సపోర్ట్ చేసిన వారు కూడా కోర్టుకు హాజరు కావాల్సి వస్తుందని ఇండస్ట్రీకి చెందిన కొందరు హీరోలు చూస్తున్నారు. పరోక్ష హెచ్చరికలు చేయలేదు.